ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఏదైతే lokesh గారు సంక్షేమం విషయంలో ఒక్క గంట కూడా ప్రజల విషయంలో సంక్షేమం ఆగకూడదన్న ఉద్దేశంతో డే వన్ కాడి నుంచి కూడా పెన్షన్ ఒకటో తారీఖునే అందించడం జరుగుతుంది. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఏ రోజున కూడా పెన్షన్ ఆగకూడదని చెప్పి ఆ పెన్షన్ని ఒకవేళ ఆదివారం వచ్చినా కూడా ముందు రోజు ముప్పై ఒకటో తారీఖునే ఇవ్వటం జరిగింది. ప్రతి పెన్షన్ కార్యక్రమంలో మేము కానీ అధికారులు కానీ పాల్గొంటున్నాము అని అంటే పెన్షన్ విషయంలో ఏదన్నా పారదర్శకంగా జరుగుతున్నా లేదని చూడటం కోసం, అలాగే ఇక్కడ ఏదన్నా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి కూడా అవన్నీ తెలుసుకోవటం కోసం మరి నిరంతరం ఒక్కొక్కసారి ఒక్కొక్క డివిజన్లో, అలాగే కూటమి నాయకులు అందరూ కూడా ప్రతి డివిజన్లో కూడా ప్రతి నెల ఫస్ట్ తారీఖున వాళ్ళు కూడా పాలు పంచుకోవడం జరుగుతుంది. ముందుగా వారందరినీ కూడా అభినందిస్తున్నా. ఎందుకంటే ప్రభుత్వం అధికారంలో ఉండగా కార్యకర్తలు కూడా అధికారులతో పాటు పాల్గొని వాళ్ళందరూ కూడా కూటమి నాయకులు ఆ పారదర్శకంగా లేదు ఉందా లేదా అని ప్రజలకి దగ్గరగా ఉండటం అనేది మరి TeluguDesamparty హయాంలోనే జరిగింది. దానికి మేము కూడా గర్వపడుతున్నాం. అలాగే eluru నియోజకవర్గానికి సంబంధించి డెబ్బై తొమ్మిది సచివాలయాల పరిధిలో ఏదైతే యాభై డివిజన్లు ఉన్నాయో నాలుగు వందల తొంభై ఎనిమిది మంది స్టాఫ్ ప్రతి నెల కూడా మరి ఒకటో తారీఖుని అందరికీ కూడా ninety percent ninety nine percent కూడా పెన్షన్లు ఒకటో తారీఖున అందించడం జరుగుతుంది. పెన్షన్లు వచ్చేసరికి ఇరవై ఎనిమిది వేల నూట ఇరవై ఒక్క పెన్షన్లు మరి అందరికీ కూడా ఒకటే రోజున అందించడం అనేది మరి వాళ్ళని కూడా ఈ సందర్భంగా స్టాఫ్ని కూడా అభినందించడం జరుగుతుంది. స్థితిగతులను వాళ్ళు మెరుగుపరుచుకుంటున్నారు. ఆ విషయంలో ప్రజలు కూడా చెప్పాలి, మాకు జరుగుతున్నది న్యాయమే, మీరు అనవసరంగా ఇది చేయొద్దు అనేది వాళ్ళు కూడా మెలుకోవాలనే ఉద్దేశంతో దానికి కూడా మేము ఫీడ్బ్యాక్ వాళ్ళందరికీ ఏదైతే ఇచ్చామో వాళ్ళకు కూడా చెప్తున్నాం. డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు అనేది పేదల పక్షపాతి. డెఫినెట్గా సంక్షేమ విషయంలో పేదలందరికీ కూడా న్యాయం జరిగేటట్టుగా ఆయన నిర్ణయం తీసుకుంటారని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.
వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి నాయకత్వం, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి నాయకత్వం.